నరసప్ప తెలుసుగా, కొడితే నెక్క తునకలు తునకలే. అసలు మ్యాటర్ అన్న పూర్తి క్లారిటీ చెప్తాడు మీకు.
రౌడీ రత్న సెకండ్ షెడ్యూల్ ఈరోజు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో చెప్పిన విధంగానే బుచ్చిరెడ్డిపాలెం గ్రామంలో అదే కోదండరామస్వామి ఆ ఆశీస్సులతో, ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఆ పరిసర ప్రాంతాల్లో స్టార్ట్ చేసాము. మన కళా హృదయులందరికీ ప్రతి ఒక్కరికి రౌడీ రత్న మూవీలో అవకాశం కోసం కో డైరెక్టర్ నరేష్ యాదవ్ గారు డైరెక్టర్తో చెప్పి మన నెల్లూరు సినిమా అసోసియేషన్ మెంబర్స్కి కూడా అవకాశం కల్పించడం కోసం మన జిల్లాలో పెట్టడం జరిగింది. అదే నాగేంద్ర బన్నీ గారు కూడా దానికి సహకరించి చెప్పడం జరిగింది. ఈరోజు సెకండ్ షెడ్యూల్ అయితే స్టార్ట్ అవుతుంది. త్వరలో మీ ముందుకు రౌడీ రత్న. ఒకసారి మీరు ప్రసాద్ బాబు గారు యాక్టర్ చెప్తారు, ఒకసారి చెప్పండి.
హలో, నమస్కారం అండి. ఈరోజు రౌడీ రత్న మూవీ షూటింగ్ భాగంలో ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు డైరెక్టర్ బన్నీ గారిని,
హరి శివలింగ,
హరి హరితేజ గారిని, మరియు మన శివ గారిని, తర్వాత Nagendra Bunny గారిని, మరియు శివ గారిని,
D O P D O P Nagendra Bunny, యాక్టర్ సలాం,
సలాం గారిని, మరియు
యాక్టర్ శివ, actor Pulivendula Siva, associate director గారు తెలంగాణ మచిలీపట్నం పేరు ప్రభా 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 గారు.
శివ గారిని కలవడం జరిగింది. Pulivendula Siva,
మొత్తం మీద అందరూ ఈరోజు కళా హృదయాల్లో ప్రతి ఒక్కరు కలవడం జరిగింది. రేపు ఫైట్కి అయితే సిద్ధమవుతున్నారు. క్లైమాక్స్ ఫైట్ అయితే బేభత్సంగా ఉంటుంది. సినిమాకే గూస్ బంప్స్ తెప్పించే ఫైటు క్లైమాక్స్. ఆ క్లైమాక్స్లో మీరందరూ యాక్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాం. రౌడీ రత్న త్వరలో మీ ముందుకు. ఒక్కసారి రౌడీ రత్నకు విషెస్ చెప్పండి. All the best Rowdy Ratna,
Rowdy Ratna, all the best rowdy, all the
వైసప్ప.
all the best Rowdy Ratna, all the best Rowdy Ratna.
best rowdy Ratna.